ఎట్లురు బిడ్డ, మంచిగుర్రా? ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు అన్నట్టు. ఇక పొద్దుగాలేసి ఇల్లంతా శుద్ధి చేసుకొని మంచిగా మాడాకులు కట్టుకున్నాం బిడ్డ, పండుగ కదా గందుకని. ఇక పిల్లల్ని రమ్మంటే ఆడపిల్లలకు పరీక్షలు ఉన్నాయట రామన్నారు. ఇక నా మన్మన్కి బగ్గి ఇష్టము వినాయకుడి పండుగ అంటే. ఇక ఆడు లేకపోతే మేమిద్దరం గుడి కొంగల్లాగా ఏమి వినాయకుడిని పెట్టుకోవాలని నా కొడుకుకి చెప్తే ఇడిచిపెట్టి పోయిండు నిన్నొచ్చి. ఇక పిల్లగాడు ఏడాడుతున్నాడో ఏమో ఇక పిలుచుకుంటా అన్నట్టు. మీకు కూడా మంచి వినాయకుడిని పెట్టుకొని నిష్టగా పూజ చేసుకోండి బిడ్డ. పోతాయి ఇక లోపలికి. అవే పిల్లగాన్ని పిలిచి మంచిగా బజార్కు పోయి వినాయకుడిని తీసుకురండి అయ్యా. ఈ పిల్లగాడు వస్తే బయట పోరలతో ఆడుతా ఉంటాడు. జర పిలుచుకురాపో అయ్యా, అప్పటి నుంచి వినాయకుడిని తెస్తా అంటుండు, ఉరుకుతున్నాడు, ఇంట్లో ఉంటలేడు. జర ఓ జర పిలుచుకురాపో.
తాతయ్య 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 తాతయ్య, ర- రమేష్ గణేష్ తెచ్చుకుండు, మనం కూడా తెచ్చుకున్నాం. పెద్ద గణేష్ తెచ్చుకున్నాం తాతయ్య. తాతయ్య ఫాస్ట్ గా లే చేయొద్దు తాతయ్య, అన్ని గణేష్ తీసుకుపోతారు. పద తాతయ్య, పద పద, తొందరగా మనీ తీసుకొని పోదాం తాతయ్య.
ఈ ఇల్లు అంగడికి పోయిర్రు బిడ్డ వినాయకుడిని దేనికే. ఇక నా మన్మడు ఒక్కడు ఉంటే చాలు గింత లొల్లి. ఇక నేను ప్రసాదం చేస్తా పాండు బిడ్డ. వినాయకుడికి ఎంతో ఇష్టమైన తాలికల ప్రసాదం బిడ్డ. మొదగల పొయ్యి వెలిగించుకొని మట్టి గిన్నె పెట్టుకొని అందులో నీళ్ళు పోసుకోవాలి అన్నట్టు. ఇక మేము గోధుమ పిండితోనే ఉండ్రాళ్ళు చేస్తాం, తాలికలు ఉండ్రాళ్ళు చేస్తాం అన్నట్టు. ఒక్కొక్క ఊళ్ళో చెప్తే కదా ఒక్కొక్క పద్ధతులు అందుకని. ఇక నీళ్ళు మసిలినాక బెల్లాన్ని అంతా ముక్కలు ముక్కలు చేసి ఆ నీళ్ళల్లో వేసుకోవాలి అన్నట్టు. మంచిగా కలుపుకుంటే బెల్లం కరుగుతుంది బిడ్డ. మంచిగా కరిగినాక ఈ తాలికలు ఉంటాయి కదా, ఇక వీటిని అందులో వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇక నిదానంగా చేసుకోవాలి, ఇది ఆగమాగం అవుతుంది లేదంటే. ఇట్లా మంచిగా కలుపుకొని ఉడకనియాలి. ఇక ఇక ఇన్ని రోజులు పోరలంతుండే అన్ని పండుగలకు మంచిగా అనిపిస్తుండే. ఇక ఈసారికి గిద్దరమే ఉన్నాం, నా మన్మడు వచ్చుట్లు ఇంకా సందడి ఉంది అన్నట్టు. ఇక అటు ఇటు ఉడికినాయి బిడ్డ తాలికలు. ఇక ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఇక పాలు పోసుకొని జరంత సేపు దగ్గరికి అయినాక మళ్ళీ కొద్దిగా అంత గోధుమ పిండి కూడా వేసుకోవాలి అన్నట్టు. పైకి వెళ్ళి నీళ్ళలో కలుపుకొని ఇట్లా చిక్కగా అవుతుంది. అయినాక ఇక దించేసుకునుడే పాండు బిడ్డ. ఇక నైవేద్యాలు అన్నీ వండిన ఇట్లా వినాయకునికి ఇష్టమైన చింతకాయ పచ్చడి, తుమ్మికూర చింతకాయ పప్పు, చింతకాయ పులిహోర, పూరీలు, చీటు, గట్లే బేసను. గది కథ. వీళ్ళు వచ్చినట్టుర్రు బిడ్డ పాండిగా. తెచ్చిరయ్యా వినాయకుణ్ణి. ఇక పూజిద్దాం పాండి, మళ్ళా ఆలస్యం అవుతుంది పూజకు. మళ్ళా సాయంకాలం పోవాలి కదా మన గలి గణేశుని దగ్గరికి, గందుకని.
నానమ్మ ఎక్కవేద్దాం గణేషుని?
ఇగో బిడ్డ, గీడ పూజిద్దామయ్యా గణేశుణ్ణి. నువ్వయ్యా పంతుల్వి రాండిగా. నేను కూడా చుట్టుముట్టు పోయి పత్రి అంతా పట్టుకొచ్చిన. ఈ నాయకునికి చదువుదామయ్యా పాండి. అయ్యా పంతులు, నువ్వు గుట్ట పోయి నీ పుస్తకాలు పట్టుకరా అయ్యా.
తెచ్చిన నానమ్మ బుక్స్ చదువుకుంటారా నానమ్మ? ఆయన దగ్గర బుక్స్ లేవా? నా బుక్స్ చదువుకుంటారా? స్కూల్కి వెళ్తారా నానమ్మ?
పక్కకు పెట్టు బిడ్డ, ఎన్ని అనుమానాలు రా అయ్యా నీకు. పక్కకు కూసో బిడ్డ, ఇక మనం పూజ చేద్దాము. పా అయ్యా, ఈ నాయకునికి ఇక మంచి దండం పెట్టుకో అయ్యా.
సరే నానమ్మ. గణేష గణేష మంచి చదువు, మా ఫ్రెండ్స్ కి మంచిగా చదువు, నేను అన్నికి ఫస్ట్ రావాలి. ప్లీజ్ గణేష నా బుక్స్ ఇచ్చేయు. మొక్కిన నానమ్మ.
మంచిది బిడ్డ. అయ్యా నువ్వు కూడా దండం పెట్టుకోయే ఇక.
అయ్యా వినాయక స్వామి ప్రపంచకాన్ని చల్లగా చూడయ్యా పిల్లలందరినీ. చూసిల్లా బిడ్డ, ఇంట్లో మేము నా మన్మడు గిట్ల పెట్టుకున్నాం గణేశుణ్ణి. ఈ ఇంటి ముందు కూడా చిన్న పోరలు పెట్టుకుంటారు. ఇక సాయంకాలము గటు పోవాలన్నట్టు గట్లా మంచిగా చేస్తారు పిల్లలు కూడా.
అన్నకి హ్యాపీ vinayakachavithi.
చిన్న పంతులు చెప్పి ఉరికిండు బిడ్డ, ఇక మనం సాయంత్రం కలుద్దాం. అయ్యా పంతులయ్యా పోయ్యా, ఈ నాయకుడు కాడ చిన్న పిల్లలు ఉన్నారు, పోయి ఆడుకోపో.
సరే నాన్నమ్మ, వెళ్తాను. అరే చిట్టు బట్టి నేను కూడా వస్తున్నారా? ఆగండి.
కాంతమ్మొదినే ఆడుందయ్యా, పోయి వదిన కాడ కూసుట. ఇవ అన్న కూడా గడుండు, నువ్వు కూడా పో అయ్యా అన్న కాడికి మెల్ల పోతిగా నేను. కాంతమ్మొదినే, ఓ కాంతమ్మొదినే, ఎంతసేపు అయ్యి వదిన వచ్చి పిలవకపోతివి, ఎవరు లేరేమో వదినే. అయ్యో అన్నాలు మర్చిందే నేను. సరే వదినే.
ఉమ్, కాంతయ్య గానే ఉన్నట్టుండు కదా. ఏం కాంతయ్య ఎప్పుడొస్తివి? నర్సయ్య పెంటయ్య ఎక్కడ పోయిర్రు? ఈ మధ్యకాలంలో వాళ్ళని చూడక శాందినాలైతుంది కాంతయ్య.
ఆ అన్నాలయ్య, పావుగంట నేను వచ్చి, వాళ్ళ సంగతి నాకు తెలియదు.
తాతయ్య నేను గణేష్ దగ్గర కూర్చుంటా. అమ్మో పిచ్చారు పిచ్చారు తాతయ్య, అక్కడ పిచ్చాడు నువ్వు. కొట్టేళ్ళు కొట్టు తాతయ్య, పో ఫాస్ట్ గా.
పిచ్చోడు కాదు బిడ్డ, దేవుని భక్తుడు. భక్తి ఎక్కువైపోయి అట్లా అయిపోయిండు. ఆయన పేరు రాము. పోయి పలకరించి రాపో.
అవునా సరే తాతయ్య. రామంకు రామంకు బాగున్నావా? నీకు నీకు దేవునికి ఇష్టమా? రామంకు నీకు దేవుడు కనిపిస్తారా? చెప్పంకు మాట్లాడు.
<laughs> ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, రామేశ్వరాయ రామేశ్వరాయ, హర హర భోలే నమః శివాయ, రామేశ్వరాయ రామేశ్వరాయ, హర హర భోలే నమః శివాయ.
చూసినవా అయ్యా రామ్ ఎంత మంచిగా వాడిండో, మంచి పిల్లగాడు, దైవభక్తి ఎక్కువైపోయి అట్లా అయిండు పాపం. ఈ నాయకుడిని అయితే పిల్లలు ముద్దుగా పెట్టిర్రు, కన్నుల పండుగ ఉంది కానీ మట్టి గణేషుని పెడితే మంచిగా ఉంటుండే. ఇక పిల్లలు గిట్లనే ఇష్టపడతారు, వాళ్ళ తెలివి వాళ్ళకి వచ్చేదాకా ఏం చేస్తాం మనం. మంచిగా మట్టి గణేషుని పెడితే నీళ్ళ నిమజ్జనం చేసినా ఎట్లాంటి హాని ఉండదు అన్నట్టు లోపల జీవులకు. పిల్లలు గిట్లనే సంతోషపడతారు. ఇక రాముని చూస్తేనే నాకు గోస అనిపిస్తుంది అయ్యా, పాపం పిల్లగాడు. అగో పూజ మొదలు పెట్టే పంతులు. చూసిల్లు కదా బిడ్డ, మా ఊళ్ళే గింత మంచి చేసుకుంటాం గణేషుని పండుగ. యానంటే ఆన పడుతుందని ఎవ్వరు రాలేరు కానీ, లేదంటే బగ్గొస్తారు మందంతా, ఊరు ఊరే వస్తుంది అన్నట్టు. ఇక పోరలకు మట్టి గణేషుని పెట్టుకోమంటే ఇష్టం అనిపించదు వాళ్ళకు, చిన్న పోరలు కదా, ఈయన రాయి పోటీ పడి గిట్ల గణేషుని తెస్తారు. మీరు కూడా మంచిగా మట్టి గణేషుని పెట్టుకోండి బిడ్డ. మట్టి గణేషునితోని ఎట్లాంటి హాని ఉండదు నిమజ్జనం చేసినా గందుకని.